గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ హలో నమస్తే, welcome to మనం టీవీ. ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్నటువంటి కరుణగిరి దగ్గర ఉన్నటువంటి పోలేపల్లి పంచాయతీలోనూ ఇక్కడ ఒక వ్యక్తి ఏటి దగ్గరే జీవిస్తున్నాడు. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఇలా గుడిసె వేసుకొని గత ఏడు సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు ఎందుకు ఈయన ఇక్కడ ఉంటున్నాడు? ఈ గ్రామ ఈ ప్రాంతంలో ఈ గ్రామీణ ప్రాంతంలో చాలా మంది కూడా ఇతని గురించి చాలా మంచిగా చెప్తున్నారు. ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా తన పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఈ గుడిసెలోనే ఉంటున్నాడని చెప్తున్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు, ఎక్కడే మీది, ఏ ఊరు, ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నావే?
గోళపాడండి. ఏడు సంవత్సరాలు పెట్టి ఉంటున్నానండి. ఏడు సంవత్సరాలు.
ఏ ఏం పేరు నీది? వ్యవసాయం చేసేవాడు వెంకయ్య.
వెంకయ్య అండి, వెంకయ్య అండి. మా నాన్న ఉన్నప్పుడు ఎడ్ల ముందర ఉన్నానండి, అంతేనండి. మా నాన్న ఉన్నప్పుడు ఎడ్ల ముందు ఉన్నానండి. అరక ఇచ్చినప్పుడు మళ్ళీ ఎదురుగా అరక కట్టుకున్నప్పుడు వెళ్ళి వచ్చి ఊళ్ళో ఉన్నానండి, అంతేనండి.
మరి మీ కుటుంబం లేదా? పిల్లలు లేరా? భార్య పిల్లలు ఎవరు లేరా?
భార్య తల్లిగారింటికి వెళ్ళిపోయిందండి. ఇద్దరు పిల్లలు ఆ పెళ్లి చేసి వెళ్ళిపోయిందండి ఆమె. నేను చేయలేదండి, ఇద్దరు చేయలేదండి. ఇద్దరికి ఆమె పెళ్లి చేసింది, తల్లిగారింటికి వెళ్ళిపోయిందండి. చింతకుడతాండి తల్లిగారు, ఖమ్మం కింద రానాథ
మరి ఎందుకు వాళ్ళతో విడిగా ఎందుకు ఉంటున్నావు నువ్వు? ఇట్లా ఒక్కడవి ఇట్లా మొత్తం పడిపోయేటట్టే ఉంది ఇదంతా.
పని చేయలేడు అని వెళ్ళిపోయిందండి, తల్లిగారింటికి వెళ్ళిపోయిందండి. పని చేయలేడు అని తల్లిగారింటికి వెళ్ళిపోయింది.
అంటే మధ్య డ్రింక్ ఏమైనా చేసేవాడు నువ్వు?
ఉన్న కథ ఉందండి అప్పుడు. రామస్వామి గారు ఇంటారు కాబట్టి ఉన్నది అప్పుడు ఉన్నది. ఇప్పుడైతే లేదండి, ఇప్పుడైతే లేదండి. అప్పుడు ఉందండి, బాగా ఉందండి.
ఇప్పుడు బంద్ చేసినావు.
అప్పుడు ఉండబెట్టక వెళ్ళిపోయిందండి, తల్లిగారి చెప్పకుండా వెళ్ళిపోయిందండి.
మరి మీ పిల్లల తర్వాత ఎవరు రాలేదా కలవటానికి మిమ్మల్ని?
తల్లి పెళ్లి చేసింది, వారింటి కాడ వారే ఉంటారండి. తల్లి తల్లి పెళ్లి చేశాక
మరి ఇప్పుడు ఎట్లా నడుస్తుంది? మరి ఎట్లా అన్నం ఎట్లా నీకు?
నాలుగు బంగ్లాలు ఆడుకొచ్చుకుంటున్నానండి, ఇట్లా వెళ్ళిపోతుందండి. నాలుగు బంగ్లాలు ఆడుకొచ్చుకున్నానండి రోజు.
మరి ఎవరైనా సహాయం చేస్తున్నారు ఇక్కడ దగ్గరలో? ఏమేం చేస్తుంటావు రోజు ఇక్కడ? ఏటికెళ్ళి పోయి రావటం, ఇక్కడ ఉంటావేనా?
స్నానం చేసి రావటం అండి, బదా బదారి పోయి ఆడుకోవచ్చు ఆడుకొచ్చుకోవటం అండి.
మరి ఎందువల్ల నీ జీవితం ఇట్లా ఎందుకు అయింది? ఇక్కడ ఉండాల్సిన కర్మ ఏమొచ్చింది నీకు?
అక్కడ ఇల్లు లేదండి, గోలబట్టి ఇల్లు లేదు, ఉండటానికి ఇల్లు లేదండి, ఆస్తి లేదండి. ఒక ఎకరం ఆస్తి లేదు, పావు లేదండి.
ఇక రోడ్డు మీదకి వచ్చానండి. రోడ్డు మీదకి వచ్చానండి. రామసాయి గారు ఏంటండి, ఒక పావు భూమి లేదు, ఒక ఇల్లు లేదండి, ఉంటుంది నీడ. నేను సొంతంగా వేసుకుని ఇవే నీడండి.
మరి నీకు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఏం లేవా?
నాకు లేదండి ఆధార్ కార్డు. అయినా నాకెందుకండి ఇక మళ్ళా రేషన్ కార్డు మళ్ళా లేదులేండి, రేషన్ కార్డు తోటి పని లేదులేండి సార్ గారు.
అంటే నువ్వు పాటలు బాగా పాడతావని చెప్తున్నారు ఇక్కడ లోకల్లో. ఎట్లాంటి పాటలు పాడుతుంటావు? దేవుడి పాటలు పాడతావా? గుడికి వెళ్తుంటావా?
చదువు తెలియదండి, చదువు తెలియదండి, చదువు తెలియని పాటలు ఏం పాటలు అండి, చదువు తెలియదండి, మేము చదువు తెలియదండి.
గుళ్ళకి వెళ్తుంటావా? దేవుడి గుడికి వెళ్తావా? ఏ ఏ గుళ్ళకి వెళ్తావా?
అక్కడ అండి సాయిబాబా గారు గుడి దగ్గరికి పోయొస్తుంటుందండి. చేతన వారం వారం పోయినండి. చేత కాకపోతే రెండు వారాలకు మూడు వారాలకు ఒకసారి పోయి అడుక్కొని వస్తానండి. వస్తామండి.
మరి ఇక్కడ పాములు వస్తుంటాయి, ఏ ఒక జంతువులు వస్తుంటాయి, ఎట్లా?
అగుపడుతున్నాం అంటే ఏంటి, అగుపడుతున్నాం అంటే వెళ్తున్నాం అంటే ఏంటి, పాములు అగుపడుతున్నాం అంటే వెళ్తున్నాం అంటే అక్కడ కాడ ఉన్నాయండి, బారెడు బారెడు జరుగోట్లు ఉన్నాయి.
ఏమనవా నిన్ను?
చూపించిన ఆ వీరయ్య గారికి కాంతమ్మ గారికి చూపిస్తే మేము కాడ రోజు చూస్తున్నామని వారు మా నిలబడకుండా పోయేది. ఓ నది లేదు, ఓ బారగాని పడుకుంది, అది జరుగొడ్డు ఒక తుట్టలో ఉంటుందండి సర్కారు పొదలో. మేము చూస్తూనే ఉన్నామని వారిద్దరు అన్నారు. కాంతమ్మ గారు, జానకారెడ్డి గారు, వారే గారు, కాంతమ్మ గారు.
అంటే మీ గ్రామం సంబంధించి మీ చుట్టాలు కానీ ఎవరు కత్త సాయం చేద్దామని కానీ మీ దగ్గర రాని ఎవరు రారండి?
రారండి.
ఎందుకు ఎందువల్ల రారు?
ఏమండి మరి వారి పని వారి పని వారు చేసుకుంటండి, వారి పని వారు చేసుకుంటారు. ఇక నన్ను గురించి పట్టించుకోరండి.
అంటే నీ జీవితం వల్ల ఏం జరిగింది అసలు? నీ జీవితంలో ఏం జరిగింది? దేని వల్ల ఇట్లా అయింది ఇదంతా?
ఇక అవే ఇక ఏమీ పని పని చేయలేకపోవటమే అవే అవే పెద్దదండి. పని చేయలేకపోవటం అవే పెద్దదండి.
పని చేత కాకపోవటం వల్ల ఇట్లా జరిగిందా?
అంతే అండి. అవునండి, పని చేయ చేయకపోవటం జీతం అలా అట్లాగా ఉండిపోయిందండి.
మరి మీ బిడ్డలు ఎప్పుడు వచ్చి చూడరా?
రారండి, రారండి. వారింటికన్నా వారు ఉంటాండి.
మరి ఇక్కడ పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏం చేస్తుంటావే బాపు?
ఇంకా బజారు పోయి ఆడుకో ఆడుకొని వచ్చి ఇంకా పాకలో కూర్చుంటాండి, చూస్తుంటా, కూర్చొని చూస్తుంటాండి. కాసేపు ముడుచుకుంటా, కాసేపు చూస్తుంటాండి. అక్కడ పాకల ఆ గోడ మీద పాకలు అంతే అండి. కాసేపు కూర్చోవటం, కాసేపు ముడుచుకోవటం అండి. ఇల్లు మునిగానే వచ్చిందండి, పాక మునిగానే వచ్చిందండి. పాక జాడ లేకుండా పోయిందండి. ఆ మూలండి గవర్నమెంట్ గారు గోడమ్మటి పాక ఆనుమాలకు లేకుండా పోయిందండి. ఏ సాయిగా ఉందని.
వరదలు వచ్చినప్పుడు అక్కడే ఉన్నావు అప్పుడు నువ్వు?
అక్కడే ఉన్నానండి. ఊరికి వచ్చిన బజారు ఊరికి వచ్చినండి. బజారు ఊరికి వచ్చి రెండు గంటలు పోయి చూస్తే ఇంకొక రెండు అంతస్తులు ఒక అంతస్తు మునిగిపోతుందండి. అక్కడ ఉందండి అపార్ట్మెంటు.
అది మునిగిపోయింది.
అవి నాయక గారు ఉంటారు. ఒక అపార్ట్మెంట్ నిండు ఉందండి, కింద అంతస్తు నిండా. ఆ నుంచి మళ్ళీ గబ్బ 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 పోయి బజారు పోయి కూర్చున్నాండి.
మరి ఇప్పుడు నీ పరిస్థితి ఏంది బాబు? మరి అన్నం ఒకవేళ ఎవరు పెట్టలేదంటే ఆ రోజు ఎట్లా ఎండటమేనేగా?
ఎవరో ఒకరు ఇస్తూనే ఉన్నారు లేండి, ఎవరో ఒకరు ఇస్తున్నారు.
ఎవరు ఇవ్వకపోతే మీ పరిస్థితి ఏంటి?
అన్నది, నువ్వు ఉడకబెట్టుకుందిలే నాన్న, జావ జావ చేసుకుందు అన్నదండి నా బిడ్డ. నువ్వు నూకలిస్తా జావ చేసుకుందిలే అని పోయాను.
నూకలు ఇచ్చారా మరి?
ఇస్తాను అన్నదండి. ఇస్తాను అన్నది. నూకలు ఇస్తే జా ఉడకబెట్టుకుందు జావ చేసుకుందులే అన్నదండి ఒక పూట.
అంతేగాని రమ్మని అయితే పిలవాలా?
రమ్మనలేదండి, రమ్మని పిలవలేదండి, రమ్మని పిలవలేదండి. నూకలిస్తా తెచ్చిస్తా, నీకు కావాల్సిన తెచ్చిస్తా, జావ చేసుకుని ఉందులే, నువ్వు ఏం ఉండు, మంచిగా ఉంది, దగ్గర ఉంది అన్న అన్నదండి. బదరి పోవటానికి రావటానికి అటు స్థానానికి
అంటే మరి ఇల్లు కూడా లేదు, ఇట్లా గుడిసెలో ఒక మూలడ.
నాకెందుకండి మళ్ళీ ఇల్లు, నాకెందుకండి ఇంకా మళ్ళీ నాకెందుకండి ఇల్లు, నాకు కొడుకులు లేరండి సార్ గారు, కొడుకులు అయితే లేరు, మళ్ళీ నాకు ఇల్లు ఎందుకు సార్ గారు.
అంటే నువ్వు ఇంగ్లీష్ కూడా మాట్లాడతావంట కానీ కొద్ది కొద్దిగా ఏదో వచ్చి అంటున్నారు ఇక్కడంతా.
ఇంగ్లీష్ లేదు, ఏం లేదండి, ఇంగ్లీష్ లేదు. ప పది రోజులు అయిపోయినాయండి అగ్నిసాక్షి, ఇంకేం ఇంగ్లీష్ వస్తుందండి అప్పుడు? ఏం కొట్టుడు కొడతారు మాస్టర్ గారు, చపరాసి గారు, పోలేదండి.
కొట్టారు.
కొడుతుంటే పేరు కొట్టి అయిపోయిన ఇంటికాడ గోల పెడితే అప్పుడు పేరు కొట్టేపించారు. మాకు వెళ్ళనేరదండి. ఇంకా మా అబ్బాయి ఇద్దరు ముందర ఉండాలంటే అంత మీ ఇష్టే, ముందు పేరు ఎక్కేమంటారు, తర్వాతనే ఇద్దరు ముందర ఉండేవారు లేరంటారని మా మాస్టర్ గారు మీలాంటి వారు అన్నారు గట్టిగా. కానీ అప్పుడు కొట్టేది పోయిండని. ఇంకా ఆ సాయి పోయినా చూడరండి, ఆ సాయి రేపు ఆ సాయి పోయినా అసలు కంటితోటి చూడరండి మాస్టర్ గారు. ఆ పరిస్థితులండి. పదేళ్ళప్పుడు నాకు పదేళ్ళప్పుడు
మరి ఇప్పుడు ప్రభుత్వానికి ఏమన్నా విన్నవించాలంటే నీ గురించి ఏం చెప్పాలంటావు? అంటే ఏమొద్దా, నీకేమి అవసరం లేదంటావు?
ఏం లేదు సార్ గారు, ఏం లేదు, ఇంకా ఏం లేదండి, ఇంకా ఏం లేదండి. నేను కోరిక కోరిక
మరి ఎట్లా ఈ పాక ఎట్లా వేసినావు, ఇదంతా ఎట్లా సెట్ చేసినావు?
ఇక రోజు ఒకటి రోజు ఒకటి బుధాన బుధాన్ని పెట్టుకుని వచ్చి నిలవేసుకున్నాండి, నీడ నీడ కింద ఉండాలని, నీడ కింద ఉండాలని వేసుకున్నానండి.
మరి ఎట్లా బాబు ఇప్పుడు తిండి లేదు, అడుక్కొని వచ్చి తింటాం రోజువారీ, ఇదే పని ఇక నీకు?
అంతేకండి. మరి ఇక పని చేత కాదండి, పని చేత కానప్పుడు ఏం చేయమండి.
ఇప్పుడు వెంకయ్య అన్న పేరుతో ఆధార్ కార్డు కూడా లేదా?
లేదండి, ఆధార్ కార్డు కార్డు లేదండి.
బాబు జాగ్రత్త మరి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకో మరి. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు అయితే నీ గురించి చాలా బాగా చెప్తున్నారు.
మంచి మంచి.
రైట్, కొంతమంది ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్నారు. ఎప్పటి నుంచి ఉంటుండండి ఇక్కడ? ఏంది ఈయన పరిస్థితి? మరి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు కూడా వద్దంటుండు.
ఇతను వెంకయ్య గారు అని ఇక్కడ మా కన్నగిరిలోనే అన్ని కాలనీ వాళ్ళకి సుపరిచితులు. ఒక గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు ఈయన. ఒక ఎనిమిది ఎనిమిది నెలల క్రితం ఎనిమిది నెలల క్రితం వరదలు వచ్చే వరదల మున్నేరు పక్కన వరదల ప్రభావితానికి గురి అక్కడ ఒక షెడ్లో ఉండేవాడు. ఒక అక్కడే పాములు అన్నీ ఆయన మీ ఆ పాములు కూడా ఆయన అక్కడ ఆ వరద వచ్చిన మున్నేరు పక్కన ఉన్నప్పుడు ఆ పాములు కూడా ఆయన మీద నుంచి పోయాయి. చాలా ఇబ్బందిగా ఉండేవాడు. ఎప్పుడైతే వరదలు వచ్చి ఆ గుడిసె ఉన్న గుడిసె కొట్టుకుపోవడంతో ఇక్కడ ఇక్కడ మన మెయిన్ రోడ్ పక్కన గుడిసెలో అన్నీ ఏర్పాటు చేసుకొని ఆయనే ఉంటున్నాడు. మేము మా యూత్ కానీ ఇక్కడ మా బర్త్డేలకి ఎవరికైనా మామూలుగా బట్టలు ఇచ్చి ఏమైనా ఇద్దామన్నా కానీ వద్దంటాడు. డబ్బులు ఇచ్చినా కానీ అసలు తీసుకోడు. ఎప్పుడైనా అన్నం పెడితే మాత్రం అన్నం ఒకటే తీసుకుంటాడు.
ఇప్పుడు మనం అతనికి ఏదైనా సాయం చేసి ఏదైనా ఉందామన్నా కానీ నాకు వద్దు అని చెప్పి తర్వాత ప్రతి ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరింటికి వెళ్ళి ఆయన ఎవరైతే రెగ్యులర్గా ఆయనకి ఇస్తారో ఆయన దగ్గరికి వెళ్ళి తింటూ అటు ఇక రోజు ఆయన జీవనం సాగిస్తూ ఉన్నాడు.
మీరు చెప్పండి, అంటే ఇంతమంది ఉన్నారు కదా ఇక్కడ లోకల్గా, ఆయన గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఒక ఇల్లు ఇప్పించడం కానీ లేదా గుడిసె లాంటిది అరేంజ్ చేయడం కానీ ఏమైనా చేయొచ్చు కదా?
ఆయన యాక్చువల్గా ఏంటంటే అతని పేరు మద్దిన్ వెంకయ్య గారు. వాళ్ళు చౌదరీస్ కమ్మూరు, కమ్మూరు మద్దిన్ వెంకయ్య గోళపాడు. అయితే అతను చాలా బలవంతుడు, ప్లస్ మళ్ళీ నీతిమంతుడు కూడా, బలవంతుడు నీతిమంతుడు కూడా. అయితే ఆయన భార్య పిల్ల ఇద్దరు బిడ్డలు ఉండరు, భార్య కూడా ఉంది. కానీ వాళ్ళు ఈయన్ని సరిగా చూ చూసుకోరు.
ఉమ్.
నేను ఎప్పటి నుంచో గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటుండు, ఇక్కడే ఉంటుండు.
ఉమ్.
నేను మా ఇంట్లో ఒక రూమ్ ఉంది, పక్కన రూమ్ ఉంది, అలా ఉండు నీకు అన్ని ఏర్పాటు చేస్తున్నా కానీ ఆయన ఉండ ఉండనండు.
ఉమ్.
మా రూములు ఇక్కడ ఇక్కడ ఈ షాప్ ముక్కల మేక రూమ్ ఉంది తీసుకో, మా అల్ల ఉండు నువ్వు వెంకయ్య గారు అన్న.
ఉమ్.
అంటే నేను ఉండను, ఏరే ఉంటానడు. పైసలు ఇచ్చినా తీసుకోడు, పైసలు ఇచ్చినా తీసుకోడు, మనం వంద రూపాయలు కాగితం ఇచ్చినా తీసుకోడు, అన్నం పెడితే తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
చాలా నీతిమంతుడు. ఒకసారి ఏమైందంటే అసలు ఈయనకి నీతిమంతుడని ఒక పందాలు కాసుకున్నాం మేము. పందాలు కాసుకొని ఐదు వేల రూపాయలు ఆయన చేతికి ఇచ్చే రేపు ఇస్తాడని ఇయ్యడని ఆయన ఇస్తాడని నేను ఐదు వేల రూపాయలు ఆయన చేతికి ఇచ్చినాం. తెల్లారి పొద్దుల పూట కట్ట కట్ట దాచి మళ్ళీ నాకు ఇచ్చిండు.
ఉమ్.
అంత నీతిమంతుడు అన్నట్టు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాలి అందులో.
అంటే గతంలో ఆయన మందాగేవాడిని అని చెప్తుండే, ఇప్పుడు తాగట్లేదని చెప్తుండే, నిజమేనా అండి?
నిజమే, మందు కనుక ఏ అలవాటు, మందు బీడి సిగరెట్ అట్లాంటి గుట్కా గిట్కాలు ఏం లేదు. అన్నం ఒకటే తింటాడు, అన్నం ఒకటి తింటాడు.
ఉమ్.
అదైనా కానీ రెండు మా మంచిగా ఇది తింటే ఆయన నాన్ వెజ్ కూడా తిండు, నాన్ వెజ్ కూడా మటన్ చికెన్ కూడా తిండు, నాన్ వెజ్ కూడా తిండు, మటన్ చికెన్ కూడా తిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత మంచివాడు. కానీ ఆయన ప్రభుత్వం నుంచి ఏమీ ఆశించడు. మరి నాకు ఫలానా ఇది కావాలి ఇది కావాలని కూడా ఎవరికి ఎవరిని అడగడు కూడా. చాలా మంచి వ్యక్తి సార్.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లుంటాడమ్మా ఇక్కడ వెంకయ్య గారు?
మంచిగానే ఉంటాడండి. ఇదే మా ఇల్లు. ఏమన్నా ఇచ్చినా తీసుకోడు.
ఆ.
ఆయన అంతటా ఆయన తెచ్చుకోవటమా తింటమా.
ఉమ్.
కొంచెం అక్కడ కూర్చుందు నీళ్ళలో కూర్చుందామన్నా రాడు. వస్తే ఏడే కూర్చుంటాడు, ఆయనే తింటాడు, ఆయనే రమ్మన్నా రాడు. ఇక ఆయన మనస్తత్వం ఇంక అట్లా ఉందని.
మరి ఇక్కడ పాములు కనుక వస్తుంటాయి కదా.
ఉంటాయి సార్, ఉన్నా కానీ చెప్పినా ఇక ఏం కాదులేమ్మా అని ఇక్కడే ఉంటాడు.
ఉమ్. మరి కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. అమ్మ రోజు టీ పోస్తుంటావా, ఎట్లుంటాడమ్మా వెంకయ్య గారు మీతో?
మంచిగా ఉంటాడు, బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో తెలుసు, మంచోడు.
ఉమ్. ఉమ్.
ఏదో ఒక సాయం చేయండి.
మరి ఆయనకి సాయం చేయాలంటే ఆయన ఏం వద్దంటున్నా, దానికి ఏం చేయాలి?
రేషన్ ఆయన అంతే ఉంటాడు, తెలీదు మా బాబాయ్కి.
ఉమ్.
వాళ్ళ కూతుర్లు కూడా రారంట. వచ్చి మీరే ఒకటి సాయం చేయండి. ఇల్లు కట్టించి ఆయనకి రేషన్ కార్డు, బియ్యం కార్డు, ఆధార్ కార్డు, అన్నీ ఓటర్ ఐడి అన్నీ ఇప్పించండి.
రైట్, ఇది మనం చూస్తున్నాం. చిన్న గుడిసె వేసుకొని మామూలుగా ఏదైతే ఏట్లో వస్తాయో అవన్నీ కూడా తెచ్చి ఇక్కడ సదురుకొని, రేకులు కూడా పగిలిపోయినాయి అన్నీ సెట్ చేసుకొని ఇందులోనే ఉంటున్నాడు వెంకయ్య గారు.
ఈ- ఆయనకు మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు బిడ్డలు పెట్టిన తర్వాతే ఆయన ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు అని చెప్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఈ ఏరియాలో తిరుగుతున్నాడు. ఏడు సంవత్సరాల నుంచి అయితే ఈ ప్రాంతంలో ఉంటున్నాడు. ఈ చిన్న షెడ్లోనే ఇక్కడ ఉండటం, స్థానికంగా కూడా చాలా మంచి పేరు రావడంతో ఆయనకి ఏదైనా సాయం చేస్తే బాగుండు అని లోకల్గా వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ ఏటి పక్కనే పాములు తిరుగుతున్నాయి, జంతువులు తిరుగుతున్నాయి, అయినా కూడా ఆయన ఈ వరదల్లోనే కూడా ఇక్కడే ఉన్న పరిస్థితి ఉంది. వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి, ఇట్లాంటి వ్యక్తుల్ని పునరావాస కేంద్రాలకు తరలించాలి, లేదా ఏదో ఒక ఆయనకి ఇక్కడ ఉండేటందుకు సెక్యూరిటీ పర్పస్గా కావచ్చు, ఏదైనా ఇల్లు కావచ్చు, ఏదైనా అరేంజ్ చేస్తే బాగుండాలని లోకల్గా ఉన్న పబ్లిక్ కూడా కోరుకున్న పరిస్థితి కనపడుతుంది. వెంకయ్య గారు అయితే నాకు ఏమీ వద్దని చెప్తున్నాడు. ఇప్పటికే జీవితం అయిపోయింది, చాలా కష్టపడ్డాను, ఇప్పటికే నాకు నాకు సంబంధించిన కూతుళ్ళు కానీ భార్య కానీ ఎవరూ లేరు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. నన్ను నేను ఒక్కనే ఇక్కడ ఉంటున్నాను. ఈ ఏట్లో స్నానం చేయటం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఒక నాలుగైదు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కొని వచ్చి అది తింటూ జీవితం గడుపుతున్నా అని చెప్తున్నాడు. తన బిడ్డలు అయితే రైస్ ఇస్తాం, వండుకొని తిను, జావ దాగి తిను అని చెప్తున్నారని చెప్తున్నాడు. ప్రస్తుతం అయితే ఈయన పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆరోగ్యం కూడా సహకరించకపోయినా కూడా ఇదే గుడిసెలో ఉంటూ జీవితం అయితే గడుపుతున్నాడు. ఇది ఇక్కడ పరిస్థితి. ఎవరైనా నరేష్ కిరణ్, ఖమ్మం.